గడుసుతనం, చలాకీతనం కలగలిపిన అభినయం తన సొంతం. చిత్రసీమపై చెరగని ముద్ర వేసిన కథానాయకుల్లో తనదో ప్రత్యేక స్థానం. అలకల రాణిగా, అందాల నటిగా, అపురూపమైన హావభావాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచింది జమున. పుట్టిల్లు సినిమాతో ఎంట్రీ ఇచ్చి చిత్రసీమని సొంతిల్లు చేసుకుని ఇప్పుడు జ్ఞాపకంగా మారిన నటి జమున సినీ ప్రయాణం ఎంతో ప్రత్యేకం.
పదహారేళ్లకే పుట్టిల్లు సినిమాతో ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన జమున ఫస్ట్ మూవీతోనే బెస్ట్ అనిపించుకుంది. ఆ తర్వాత బంగారు పాప, దొంగరాముడితో కథానాయికగా జయభేరి మోగించింది. అలా ఎన్నో ఎవర్ గ్రీన్ మూవీస్ చేసి చిత్రసీమకు ముద్దుబిడ్డగా పేరు తెచ్చుకున్న సినీ సత్యభామ జమున. సావిత్రి తరంలోనే సినీ రంగ ప్రవేశం చేసిన జమున ఎక్కువగా గడుసు పాత్రలు చేసేది. అలా గుండమ్మ కథలో గడుసరిగా, బంగారు పాపలో సొగసరిగా నటించి మెప్పించింది. మూగ మనసులు హిందీ రీమేక్ మిలాన్తో జమున బాలీవుడ్కి బడా ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమాలో తన నటనతో నార్త్లో కూడా ఫోకస్ అయింది. ఇక ఉత్తమ నటిగా హిందీలో కూడా ఫిల్మ్ఫేర్ దక్కించుకుని అక్కడి తారలకి గట్టి పోటీ ఇచ్చింది జమున. అలా బాలీవుడ్లోనే కాదు, కోలీవుడ్లో కూడా కథానాయికగా మెరిసిపోయింది. కామెడీ, ట్రాజెడీ క్యారెక్టర్లలో ఈజీగా ఒదిగిపోయే జమునకి ఎవర్ గ్రీన్ ఆర్టిస్ట్గా గుర్తింపు తెచ్చిన సినిమా శ్రీకృష్ణ తులాభారం. అందులో ఆమె చేసిన సత్యభామ పాత్ర అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోతుంది. అందుకే ఇప్పటికీ సత్యభామ అనగానే జమునే గుర్తుకు వస్తుంది. అంతగా ఆ పాత్రపై తన ముద్ర వేసింది. ఇలా పరిశ్రమ ఏదైనా తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది కథానాయిక జమున. ఎన్నో గొప్ప చిత్రాలు, అందులో ఇంకెన్నో గొప్ప గొప్ప పాత్రలు చేసి వెండితెరను ఏలింది. ఫిలింఫేర్తో పాటు ఎన్టీఆర్ నేషనల్ అవార్డుని కూడా సొంతం చేసుకున్న జమున ఇప్పుడు సినీలోకానికి ఓ జ్ఞాపకంగా మారింది.